idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. కంచె గచ్చిబౌలి కుంభకోణంలో రేవంత్ రెడ్డితో పాటు బీజేపీ ఎంపీ పాత్ర ఉంది కాబట్టే దర్యాప్తు సంస్థలు విచారణ చేపట్టడం లేదంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కంచె గచ్చిబౌలి నాలుగు వందల ఎకరాల భూమిలో ప్రభుత్వం రాత్రికి రాత్రి బుల్డోజర్లతో చేసిన అరాచకత్వంపై సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని మొట్టికాయలు వేస్తూ ఇచ్చిన తీర్పుపై నగరంలో తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వివేకానంద్తో పాటు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, అనిల్ జాదవ్తో కలిసి కాంగ్రెస్ ప్రభుత్వ పాలన తీరుపై మండిపడ్డారు. తెలంగాణ ప్రభుత్వం హెచ్సియులో కంచె గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల అటవీ భూమిలో చేసిన అరాచకత్వంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రభుత్వానికి చెంపపెట్టు వంటిది అంటూ వాళ్ళు వాపోయారు. సుప్రీంకోర్టు తీర్పును తెలంగాణ ప్రజలంతా స్వాగతిస్తున్నారు. రాష్ట్రంలో గుంటనక్క పాత్ర ఎవరు పోషిస్తున్నారు అనేది స్పష్టమైంది. భూముల వ్యవహారంలో రేవంత్ రెడ్డి గుంటనక్కలా వ్యవహరిస్తున్నారు. కంచె గచ్చిబౌలిలో అడవులను నాశనం చేస్తూ ఎందుకు వారంతా సెలవుల్లోనే అలాగే కోర్టులు పనిచేయని వేళల్లో దొంగచాటుగా భూములు అమ్ముకోవాల్సిన అవసరం ఏమిటి అంటూ కూడా ప్రశ్నించారు. గుంటనక్క ఎవరు అని ప్రత్యక్షంగా పరోక్షంగా సుప్రీంకోర్టు ప్రశ్నించడం ప్రజలందరూ చూస్తున్నారని హెచ్చరించారు. కేవలం పదివేల కోట్ల రూపాయలకు కకృతిపడి పర్యావరణ విధ్వంసానికి పాల్పడిన రేవంత్ రెడ్డి గుంటనక్కలా దొరికిపోయినట్టు స్పష్టమవుతుందన్నారు. న్యాయస్థానాలు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా గడ్డి పెట్టినప్పటికీ రేవంత్ రెడ్డిలో మాత్రం మార్పు రావటం లేదని, త్వరలోనే తెలంగాణ ప్రజలంతా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తారని వారు హెచ్చరించారు.